లైక్ ఓన్ చేసేసుకున్నారు సినిమాని అది అది పవన్ కళ్యాణ్ గారికి ఉండే పవర్ అది అంతే సో ఆ సినిమా ఓన్ చేసేసుకున్నప్పటికీ ఇంకా మా చేయి దాటి వెళ్ళిపోయింది అన్ని విషయాలు సో ఇంకా మేము జాగ్రత్తగా పని ఫో ఇంకా చేయాలి ఇంకా దారి దారి లేదు సో ఎక్కడ మిస్ కొట్టలేము ఇటు అటు వెళ్ళలేము జాగ్రత్తగా ఎలా సినిమా ఏం జనాలకి ఏం కావాలో ఎలా ఎలా వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో అలా కూర్చుని చేయాలి సో సుజిత్ లైక్ బేబీ బ్రో లైక్ లాస్ట్ టూ ఇయర్స్ ట్రావెల్ విత్ చాలా వరల్డ్ అంతా తిరిగాం చాలా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి బికాస్ నాకు డే వన్ కథ చెప్పినప్పటి నుంచి నాకు తెలుసు ఈ సినిమా ఈ సినిమా వచ్చిన రోజున ఇల్ క్రియేట్ అన్ హిస్టరీ అండ్ వీల్ క్రియేట్ అన్ హిస్టీరియా ఇన్ థియేటర్స్ అది అయితే ఫిక్స్ అయిపోయాయి నాకు బికాజ్ పవన్ కళ్యాణ్ గారిని ఈ మోడ్లో చూడడం అనేది ఇట్స్ మై డ్రీమ్ ఇలాంటి ఒక సిగ్మా మోడ్ అంటే ఎలా చెప్పాలి ఇలాంటి ఒక ఒక ఈ ఈ మోడ్ ఈ కట్టి ఈ కటానాలు ఈ జపాన్ ఈ మోడ్ లైక్ ఇట్ ఇస్ వాట్ పవన్ కళ్యాణ్ గారి లవ్స్ ఆల్వేస్ కదా ఖుషీలో చిన్న ఫైడే మనకి ఎంత నచ్చుతుందో అది సో అలాంటి సినిమా మొత్తం ఇలాంటి ఒక డ్రాఫ్ట్ పెట్టుకుని తను ఈ కథ చేసినప్పుడు ఇంకా సో ఇస్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెనీ మెనీ థ్యాంక్స్ టు త్రివిక్రమ్ సార్ హీ మేడ్ ఇట్ పాసిబుల్ అది నాకు కానీ సుజిత్ కానీ ఈరోజు ఈ ప్రాజెక్ట్ కానీ ఈరోజు ఈ ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ టేక్ ఆఫ్ అవ్వడం కానీ ఎవ్రీథింగ్ బికాస్ ఆఫ్ త్రివిక్రమ్ సార్